భారత జట్టు టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత చాలా అంటే చాలా ఆనందంతో ఉంది. అయితే దాదాపుగా 13 ఏళ్ల తర్వాత ఒకే ఒక్క ఐసీసీ ట్రోఫీ గెలవడంతో ఇక భారత జట్టుకు ఆనందం ఉప్పొంగిపోయింది. మరొక వైపు ఇప్పుడు రాబోయే ఛాంపియన్స్ ట్రోఫీని కూడా భారత జట్టు గెలవాలని ఆశిస్తోంది. ఈ టోర్నీ కోసం భారత జట్టు పాకిస్తాన్ వెళ్లదని BCCI స్పష్టం చేసేసింది. ఈ టోర్నీలో తమ మ్యాచ్లను తటస్థ వేదికల్లో నిర్వహించాలని డిమాండ్ చేస్తుంది. దుబాయ్లో లేదా శ్రీలంకలో తమ మ్యాచ్లను నిర్వహించాలని ఐసీసీకి ప్రతిపాదించినట్లు బోర్డు వర్గాలు పేర్కొన్నాయి. అయితే ఈ వ్యవహారంపై ఇంకా కొంతవరకు అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరొక వైపు ఈ టోర్నీకి సంబంధించిన డ్రాఫ్ట్ షెడ్యూల్ను పీసీబీ ఇప్పటికే ఐసీసీకి అందజేసింది. ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు ఈ టోర్నీని నిర్వహిస్తామని, మొత్తం 3 వేదికల్లో మ్యాచ్ జరుగుతాయని పీసీబీ తమ డ్రాఫ్ట్ షెడ్యూల్ను ఐసీసీకి అందజేసింది. వన్డే వరల్డ్ కప్ 2023 ప్రదర్శన ఆధారంగా ఆస్ట్రేలియా, భారత్, న్యూజిలాండ్, దక్షిణాఫ్రికా, పాకిస్తాన్, ఇంగ్లాండ్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలు ఈ టోర్నీకి నేరుగా అర్హత సాధించాయి. టాప్ 8లో లేనప్పటికీ పాకిస్తాన్ ఆతిథ్య హోదాలో ఈ టోర్నీ ఆడుతోంది. మొత్తం 8 జట్లు 2 గ్రూపులుగా విభజిస్తారు. గ్రూప్ ఏలో Bharat, Pakistan, New Zealand, Bangladesh, group below Afghanistan, అలాగే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా జట్లు ఉంటాయి. కాకపోతే లాహోర్లో వీళ్ళు నిర్వహించినప్పటికీ కూడా సత్సంబంధాలు భారత్కు పాక్కు లేకపోవడంతో ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇక భారత జట్టుకు సంబంధించిన క్రికెట్ బోర్డు BCCI మాత్రం ఈ రకంగా భారత జట్టు వెళ్ళటానికి ఒప్పుకోవటం లేదు.